రండి, ఈరోజు అహోబిలం కథ తెలుసుకుందాం. ఇక్కడే విష్ణువు తన అత్యంత భయంకరమైన మరియు నమ్మశక్యం కాని రూపాన్ని చూపించాడు. సగం మనిషి, సగం సింహమైన నరసింహ రూపం. ఒక దేవుడు ఎందుకంత కోపంగా మారాల్సి వచ్చిందో తెలియాలంటే ముందు ఆ రాక్షసుడి గురించి తెలియాలి. అతనే హిరణ్యకశిపుడు. అతనికి అసాధ్యమనేదే లేదు. అతను అజేయుడు కావాలని చరిత్రలోనే అత్యంత కఠినమైన పరీక్షను స్వీకరించాడు. సంవత్సరాల తరబడి ఒంటికాలుపై తపస్సు చేశాడు. అతని ఏకాగ్రత ఎంత తీవ్రంగా ఉందంటే విశ్వం మొత్తం బెదిరిపోయింది. చివరికి బ్రహ్మదేవుడే ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు చావుకు వ్యతిరేకంగా ఒక వ్యూహం వేస్తాడు. నాకు ఇంట్లో కానీ బయట కానీ, పగలు కానీ రాత్రి కానీ, భూమి మీద కానీ ఆకాశంలో కానీ చావనేదే రాకూడదు. ఏ ఆయుధంతోనూ, ఏ మనిషి వల్ల, ఏ జంతువు వల్ల కూడా నేను చనిపోకూడదు. నువ్వు సృష్టించిన దేని వల్ల కూడా నాకు మరణమనేదే ఉండకూడదు అని చాలా తెలివిగా వరం అడిగాడు. బ్రహ్మ ఆ వరాన్ని ప్రసాదించాడు. అంతే, హిరణ్యకశిపుడు ముల్లోకాలకు తిరుగులేని రాజులా మారాడు. ఆయనే రాజు, అందరూ తననే పూజించాలి, వేరే దేవుడే లేడని ప్రకటించాడు. కానీ అతనికి అతిపెద్ద సమస్య ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? అతని సొంత కొడుకు ప్రహ్లాదుడి నుండి. ప్రహ్లాదుడు పుట్టినప్పటి నుండి విష్ణువుకి అతిపెద్ద భక్తుడు. తండ్రి తనను పూజించమంటే ప్రహ్లాదుడు మాత్రం విష్ణునామాన్నే జపిస్తూ ఉండేవాడు. ఇది హిరణ్యకశిపుడికి పిచ్చెక్కించేది. తన కొడుకే తన శత్రువులా మారిపోయాడు. మొదట నచ్చచెప్పాడు, తరువాత బెదిరించాడు, ఆ తర్వాత రాక్షసులతో చిత్రహింసలు పెట్టించాడు. వాళ్ళు ప్రహ్లాదుడిని కొండలపై నుంచి తోసేశారు, ఏనుగులతో తొక్కించారు, పాముల గుంటలలో పడేశారు, మంటల్లో విసిరేశారు. అయినా ప్రతిసారి ప్రహ్లాదుడు ఒక్క గాయం కూడా లేకుండా బయటపడేవాడు. ఇక దానితో విష్ణువుపై అతనికున్న నమ్మకం ఇంకా పెరిగింది. ప్రతి ప్రయత్నం విఫలం కావటం హిరణ్యకశిపుడి కోపాన్ని రెట్టింపు చేసింది. ఇప్పుడే అసలైన సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ఇక్కడే ఈ అహోబిలం కొండల్లోనే జరిగిందని చెబుతారు. ఒకరోజు సాయంత్రం కోపంతో ఊగిపోతున్న హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని సభలోకి లాక్కొని వచ్చాడు. ఓరి మూర్ఖుడా అని గర్జించాడు. నీ విష్ణువు అంతా ఉంటాడు అంటావు కదా, అలా అయితే వాడు ఈ స్తంభంలో ఉన్నాడా అని పెద్ద స్తంభాన్ని చూపించాడు. ప్రహ్లాదుడు ఎంతో ప్రశాంతంగా, అవును తండ్రి, ఆయన అంతటా ఉన్నాడు, ఈ స్తంభంలో కూడా ఉంటాడు అని చెప్పాడు. అయితే చూపించు వాణ్ణి అని అరుస్తూ హిరణ్యకశిపుడు తన గదతో ఆ స్తంభాన్ని ఒక్క దెబ్బకు పగలగొడతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఎవరూ ఊహించలేరు. ఆ స్తంభం ఊరికే పగల్లేదు, అది ఒక భయంకరమైన శబ్దంతో పేలిపోయింది. ఆ శిథిలాల నుండి ఒక ఊహకు అందని రూపం బయటకు వచ్చింది. అది మనిషి కాదు, అలా అని జంతువు కూడా కాదు.
అది మనిషి శరీరం, జంతువు తల, మండుతున్న కళ్ళు, అలాగే విశ్వాన్నే కదిలించే గర్జనతో ఉంది. ఆయనే నరసింహుడు. అది చూసిన హిరణ్యకశిపుడు భయంతో గడ్డకట్టుకుపోయాడు. నరసింహుడు బ్రహ్మవరం యొక్క ప్రతి నిబంధనను తెలివిగా అధిగమించాడు. ఆయన మనిషి కాదు, జంతువు కాదు. సమయం సంధ్యా సమయం. అది పగలు కాదు, రాత్రి కాదు. ఆయన హిరణ్యకశిపుడిని రాజభవనపు గడప మీదకు లాక్కొచ్చాడు. అది లోపలా కాదు, బయట కాదు. అతన్ని తన ఒడిలో పడుకోబెట్టాడు. అది భూమి కాదు, ఆకాశము కాదు. చివరిగా తన పదునైన గోళ్లతో రాక్షసుడిని చీల్చి చెండాడి అతన్ని అంతం చేశాడు. ఆ గోళ్లు ఆయుధాలు కూడా కావు. ఈ అద్భుతాన్ని చూసిన దేవతలంతా అహోబలం అహోబలం అని అరవడంతో ఈ ప్రదేశానికి ఆ పేరు వచ్చిందని చెబుతారు. అహోబలం అంటే అద్భుతమైన బలమని, అహోబిలం అంటే అద్భుతమైన గుహ అని అర్థం. రాక్షసుడు అయితే చనిపోయాడు, కానీ నరసింహుడు కోపం చల్లారలేదు. అది విశ్వం మొత్తాన్ని నాశనం చేసేలా ఉంది. ఆయన నల్లమల అడవుల్లో తిరుగుతూ గర్జిస్తుంటే దేవతలందరూ భయపడిపోయారు. వాళ్ళ సమస్యకు దొరికిన పరిష్కారమే ఇప్పుడు కొత్త సమస్యగా మారింది. వారు నిరాశతో ఒకే ఒక వ్యక్తి వైపు తిరిగారు. ఆమె మహాలక్ష్మీదేవి. అయితే ఆమె తెలివిగా ఒక ఆలోచన చేసింది. ఆ తల్లి చెంచులక్ష్మి అనే ఒక అందమైన గిరిజన యువతిగా మారింది. నరసింహుడు అడవిలో తిరుగుతుండగా ఆ అమ్మాయిని చూశాడు. ఆమె ప్రశాంతత ఆయన కోపాన్ని తగ్గించడం మొదలుపెట్టింది. ఆయన ఆమెకు పెళ్లి చేసుకుంటానని అడిగాడు. కానీ ఆమె కొన్ని పరీక్షలు పెట్టింది. ఆమె ప్రేమతో ఆ భయంకరమైన ఉగ్ర నరసింహుడు శాంతి స్వరూపుడుగా మారిపోయాడు. ఈ ప్రదేశం కేవలం ఒక దేవుడి కోపం గురించే కాదు, ఆ కోపం ఎలా ప్రేమగా మారిందో కూడా చెబుతుంది. ఈ మొత్తం ప్రాంతం విష్ణువుకి అత్యంత పవిత్రమైన నూట ఎనిమిది ప్రదేశాలలో ఒకటి. ఇక్కడ నరసింహుడి కోసం తొమ్మిది ఆలయాలు ఉన్నాయి. వీటన్నింటినీ కలిపి నవనరసింహ క్షేత్రాలు అంటారు. ఇక్కడ ఈ తొమ్మిది ఆలయాలను సందర్శించడం చాలా కష్టమైన పని. అహోబిలం రెండు భాగాలుగా ఉంటుంది. కింద అహోబిలం, పైన అహోబిలం. పైకి వెళ్ళాలంటే ఎనిమిది కిలోమీటర్ల అత్యంత కఠినమైన ట్రెక్కింగ్ చేయాలి. దారులు రాళ్లతో నిటారుగా ఉంటాయి. ఒకవేళ మీరు అంత దూరం నడవలేకపోతే చింతించవలసిన అవసరం లేదు. ఇక్కడ డోలీలు కూడా ఉంటాయి. వాళ్ళే మనల్ని పైకి తీసుకెళ్తారు. ఇప్పుడు అహోబిలం గురించి తెలుసుకుందాం. ఇక్కడ తొమ్మిది నరసింహ అవతారాలలో మొదటిది ప్రహ్లాద వరద నరసింహ. ఇక్కడే నరసింహుడు తన భక్తుడైన ప్రహ్లాదుడికి వరాలు ఇచ్చాడు. ఇది స్వామి యొక్క శాంతి స్వరూపం. రెండవది కారంజ నరసింహ. ఇక్కడ నరసింహుడు తన చేతులలో శంకుచక్రాలకు బదులుగా విల్లు పట్టుకుని ఉంటాడు. మూడవది యోగానంద నరసింహ.
రాక్షసుడిని చంపిన తర్వాత నరసింహుడు ఇక్కడే ప్రహ్లాదుడికి యోగా నేర్పించాడు. నాలుగవది, ఇంకా పైకి వెళ్తే అహోబిలం నరసింహస్వామి వస్తాడు. ఇది అన్నిటికంటే పురాతనమైన ఆలయం. ఒక గుహలో ఉంటుంది. ఇక్కడే నరసింహుడు తన ఉగ్ర రూపంలో స్వయంగా వెలసాడు అంటారు. ఐదవది క్రోధవరాహ నరసింహ. ఇక్కడ స్వామికి పంది తల, అలాగే సింహం శరీరం, మనిషి తోక ఉంటాయి. ఇలాంటిది మీరు ఎక్కడా చూసి ఉండరు. ఆరవది మాలోల నరసింహ. అంటే లక్ష్మీదేవికి ప్రియమైన వాడు అని అర్థం. ఇక్కడే నరసింహుడు తన కోపాన్నంతా మర్చిపోయి లక్ష్మీదేవితో శాంతంగా ఉంటాడు. ఏడవది జ్వాలా నరసింహ. ఇది అన్నిటికంటే ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. జ్వాల అంటే అగ్ని. హిరణ్యకశిపుడిని నరసింహుడు నాశనం చేసిన ప్రదేశం ఇదే. ఇక్కడ విగ్రహం ఎనిమిది చేతులతో భయంకరంగా ఉంటుంది. ఇక్కడి స్ట్రాంగ్ ఎనర్జీని మీరు ఫీల్ అవ్వగలరు. చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. ఎనిమిదవది పావన నరసింహ. ఈ ఆలయం పైకి చేరుకోవడం చాలా కఠినంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే మన పాపాలన్నీ పోతాయని నమ్ముతారు. తొమ్మిదవది భార్గవ నరసింహ. విష్ణువు యొక్క మరొక అవతారమే ఇది. పరశురాముడు నరసింహుడి కోసం ఇక్కడే తపస్సు చేశారని చెప్తారు. వీటితో పాటు ఇక్కడ రెండు నమ్మశక్యం కాని ప్రదేశాలు కూడా ఉన్నాయి. మొదటిది రక్తకుండం. హిరణ్యకశిపుడిని చంపిన తర్వాత నరసింహుడు తన రక్తపు గోళ్లను ఇక్కడే కడుక్కున్నాడని, అందుకే ఈ చెరువులోని నీళ్లు శాశ్వతంగా ఎర్రగా మారాయని నమ్ముతారు. అవును, ఇప్పటికీ అక్కడి నీళ్లు మట్టి ఎర్రగానే ఉంటాయి. ఇక రెండవది ఉగ్రస్తంభం. నరసింహుడు పగలగొట్టుకుని బయటకు వచ్చిన స్తంభం ఇదే అని, దాని అవశేషాలు ఇక్కడే ఉన్నాయని నమ్ముతారు. అక్కడికి వెళ్లే దారి చాలా ప్రమాదకరంగా, నిటారుగా ఉంటుంది. అందరూ ఎక్కలేరు, కానీ మీరు అక్కడ నిలబడగలిగితే ఆ అనుభవాన్ని మీరు అస్సలు మర్చిపోలేరు. అది ఒక దేవుడు గర్జించిన ప్రదేశం. అది ఒక చిన్న పిల్లవాడి నమ్మకాన్ని నిలబెట్టిన దేవుడి కథ. ఒక దేవుడు తన భక్తుడి కోసం ఏం చేస్తాడో చెప్పే కథ. ఈ తొమ్మిది ఆలయాలు కేవలం రాళ్ళు కావు. అవి ఒక దేవుడు ఇచ్చిన మాట కోసం ఒకేసారి భయంకరంగా మారి మరలా ప్రేమగా ఉండే ఒక శక్తికి నిదర్శనం. ఈ వీడియో చూసి నరసింహస్వామి అవతారం గురించి తెలుసుకున్నందుకు మీకు చాలా thanks. మా వివరణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని, ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.